హాయ్ అండి, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మీకోసమే చూపించడానికైతే ఉండవల్లి గృహలకైతే వచ్చేసాము. ఇక్కడైతే టికెట్ తీసుకొని ఇక్కడైతే మీకు ఇప్పుడు గృహలు అనేది చూపిస్తాను రండి. ఇక్కడ వచ్చేసి ఈ గృహలు ఇక్కడ ఉన్నాయి, విజయవాడ ఉండవల్లి అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి కేరళలో ఉంటుంది, బట్ ఇక్కడ కేరళ వెళ్ళని వాళ్ళైతే ఇక్కడికి వచ్చి చూసేసేయండి. ఇక్కడైతే మనం ఇలా వెళ్ళిపోయి ఇక్కడైతే వాటికి సంబంధించిన ఇక్కడ రాసేసారు. గృహలకైతే వ్యూ మాత్రం ఇలా ఉందన్నమాట. పైనుంచి చూస్తే ఇక్కడైతే స్టెప్స్ ఎక్కి మా పాప అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తెలుసు కదా, ఎన్నోసార్లు వచ్చేసాము, అందుకే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అసలు ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాం అనుకుంటున్నారు? నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు బాబు పుడితే మళ్ళీ వస్తాను అనుకున్నాను బాబుని తీసుకొని, అందుకని మా బాబు పుట్టేశాడు కదా అందుకని వచ్చాము. మేము బాబుని తీసుకొని వచ్చినాక విజయవాడ ఫస్ట్ టైం ఫస్ట్ నేను ఈ గుడికే తీసుకొచ్చి నెక్స్ట్ డే బాబుకి అన్నప్రాసన వేరే గుడిలో చేసాము. అది అయిపోయింది. ఇప్పుడు మా అమ్మ అనుకున్నారనమాట, ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు నేను ఇప్పుడు బాబు పుడితే తీసుకొద్దామని టెంకాయ కొడతాం అనుకున్నారు, అందుకని మమ్మల్ని మళ్ళీ తీసుకొచ్చింది గుడికి. ఇక్కడైతే గృహాలకండి, ఈ గృహాలు అయితే ఇలా ఉంటాయి. ఇలా అయితే స్వరంగం అంటారు కదా, అట్లల్లో ఇలా అనమాట. నాకైతే డేర్ చాలేదు వెళ్ళి చూపించడానికి, మీకు బయట నుంచి చూస్తున్నాను. ఇలా సొరంగంలోకి వెళ్ళిపోతారంట అప్పుడు. చూడండి, ఇట్లయితే గృహలు అయితే ఇలా ఉంది వ్యూ, పైనుంచి చూస్తే మాత్రం ఇలా ఉందన్నమాట. చూడండి ఈ గృహల్లో ఎంత ఒక్కళ్ళైతే అస్సలు వెళ్ళలేము, చాలా అంటే చాలా భయంగా కూడా ఉంటుంది. ఎవరైనా జనాలు ఉన్నప్పుడే మనం ఈ గృహల్లోకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, అప్పట్లో స్వామివారు ఇట్లా పాదాలు వేసుకుంటూ నడిచేవాళ్ళంట. లోపలికైతే వెళ్ళాలని లేకుంటే కానీ భయం వేస్తుందని ఇంకా సర్లే ఉన్నారు కదా అని అయితే నేను చిన్నగా మీకైతే చూపిస్తున్నాను. తర్వాత సరే వెళ్దాము అనేసి ఇంకైతే లోపలికైతే పిల్లలు మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయి పూజ చేసేస్తున్నారు. నేను కూడా లోపలికి వెళ్ళిపోయాను అనమాట. మా అమ్మ ఆల్రెడీ పూలు అవన్నీ పెట్టేసి పూజ అయితే చేస్తున్నారు ఇక్కడ. చూడండి, ఫస్ట్ టైం ఒక్కళ్ళే వెళ్ళినప్పుడు ఎవ్వరు లేరండి. వెళ్ళినప్పుడు అయితే అసలు చాలా భయం వేసింది, డేర్ చాలదనమాట, ఒక్కళ్ళు వెళ్ళకూడదు. ఇక్కడ మేము వచ్చినాక వేరే వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు మమ్మల్ని చూసి లోపలికి వచ్చారు. ఇంకా అలా దండం పెట్టుకొని మా అమ్మ అయితే ఇక్కడ టెంకాయ కొడటానికి రెడీ అయిపోయిందనమాట. పిల్లలు ఒక పక్క ఆడుతూ ఉన్నారు. ఇలా ఈ ఉండవల్లి గృహలకి ఎవరన్నా తెలియకపోతే వచ్చి చూడండి. గృహలకైతే చాలా బాగుంటుంది. బయట నుంచి ఏం లేదులే అనుకోవచ్చు, కానీ లోపలికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా స్వామివారిని చూస్తే ఎంత ఇదిగా ఉన్నారంటే అంత ఇదిగా ఉన్నారు. మా అమ్మ అయితే ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడైతే ఆ నీళ్ళు అయితే తాగమని ఇచ్చేస్తుంది.
ఇక్కడైతే బయట వచ్చినాక మనకి ఇలా ఉంటుంది అనమాట. సింహాలు ఇంకా ఋషులు ఇవన్నీ ఇలా ఉంటారు. కొంతమంది అయితే ఫొటోస్ తీసుకుంటారు. మేము వెళ్ళిన రోజు అయితే పెద్దగా లేరు, కానీ సండే సాటర్డేలు అయితే కొంతమంది జనాలు ఉండొచ్చు. ఇదైతే విజయవాడ అనమాట. లోపల ఇటు సైడ్ పంటలు, అసలు ఎంత బాగుందో వ్యూ చూడండి. ఇదైతే main road, Amaravati court, high court ఇవన్నీ వెళ్తారు కదా, ఆ రోడ్ ఇది. అమరావతి రోడే ఉంటుంది, రోడ్ మీదనే. ఇక్కడైతే మనకి ఇలా కూర్చోడానికి ఉంటాయి. స్వామివారిని అయితే ఫుల్గా చూపిస్తున్నారు. మీరు చూడని వాళ్ళైతే ఈ వీడియోలో చూసి స్వామివారికి అయితే మనసులో కోరుకోండి, అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఎగ్జాంపుల్ నేనే అనమాట. చూడండి అసలు అలా చూస్తూ ఉండొచ్చు అనమాట. భయం వేస్తుంది కానీ బట్ మనం భయపడకూడదు దేవుళ్ళ దగ్గర. చూడండి ఎంత ఇదిగా ఉన్నారో అసలు. పూజలు కూడా తక్కువే చేస్తారు అనుకుంటున్నా, అంటే గృహాలు కదా, ఎనీ టైం ఉండరు, ఒక టైంలోనే ఉంటారు ఈ గృహాల దగ్గర. చాలా బాగుంటుంది. పిల్లల్ని తీసుకొస్తే మాత్రం ఆడుకోవచ్చు, మనం ఇలా చూసినట్టు ఉంటుంది. మనం కేరళలో వెళ్ళి చూడలేం కదా, చూడలేని వాళ్ళు ఇక్కడికి అలానే బయటకు వచ్చినాక ఇలా కూర్చొని కొంచెం రిలాక్స్ అయ్యి అయితే కిందకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఇంకా వెళ్ళిపోతే కింద పార్క్ లాగా ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ కొండలు అనమాట. పచ్చగా ఎంత చాలా బాగుందో నేచర్ మాత్రం చాలా బాగుంది.
చైతు ఆగాలి.
చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడైతే కొన్ని కొన్ని ఫోటోషూట్స్ కూడా జరుగుతుంటాయి అప్పుడప్పుడు. మనకి ఎగస్ట్రా దానికి ఛార్జ్ కట్టాలి ఉంటుంది.
చైతు నువ్వు ఇటురా.
ఇక్కడైతే మా పాప ముందు వచ్చేస్తుందని నేను మా పాపతో ఉన్నాను అనమాట. ఇక్కడ కొంతమంది ఎక్కువ లవర్స్ ఉంటారు, వాళ్ళని ఇంకా మనం చూడలేము, ఇంకా వాళ్ళని మధ్య మధ్యలో ఉంటారు, అందుకే ఇటు సైడ్ ఎక్కువ వెళ్ళరనమాట.
వస్తుంది రా చైతు.
ఇలా వెళ్తూ కిందకి వెళ్ళిపోదామని ఇలా కిందకైతే వెళ్ళిపోదాము. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ చాలామందికి తెలియదు ఈ ఉండవల్లి గృహలు, బట్ కొంతమందికి అయితే తెలుసు. అప్పుడప్పుడు వచ్చి మనం కూడా ఇలా చేస్తుంటే డెవలప్ చేస్తారు ఇక్కడ కూడా, ఇంకా డెవలప్ అవ్వాలి ఈ గుడి అయితే.
చిన్నగా పద. మెల్లిగా చైత వస్తుంది, మెల్లిగా
ఇక్కడైతే పాప అయితే కిందకి వెళ్ళి ఆడుకుందామని ఎప్పుడెప్పుడు వెళ్దామా అనిపిస్తుంది.
వస్తుంది పద.
ఇక్కడైతే వెళ్ళొచ్చు, వెళ్ళి పిల్లల్ని అయితే ఆడిపించేసి కొంచెంసేపు కూర్చొని అలా రిలాక్స్ అయ్యి అయితే ఇంకా పిల్లలకి కూడా ఏదన్నా పెడదాం అనుకుంటున్నాను.
మెల్లిగా అదిగో ఉండు చైతు ఆగాలి ఒకసారి.
స్నాక్స్ ఏమన్నా తీసుకొచ్చాను ఆల్రెడీ, పెట్టయితే ఇంటికి తీసుకెళ్ళిపోతాను. మళ్ళీ ఇటు ఇక్కడికి వచ్చి ఇటు పైకి కూడా వెళ్ళొచ్చు.
కిందకి పద. కిందకి చిన్నగా
చూసారా లవర్స్ అని చెప్పాను, అప్పుడే ఆల్రెడీ అక్కడ కూర్చుంటున్నారు. ఇంకా అక్కడికి ఏం వెళ్ళిపోతాంలే కిందకి దిగేస్తున్నాం. ఇంక ఇక్కడ కిందకి దిగేసేసి కొంచెం ఆడిపిచ్చేసేసి పిల్లల్ని అలా ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా మా పాప అయితే చాలా హుషారుగా చాలా యాక్టివ్గా ఉంది అనమాట. బయటికి తీసుకొచ్చాం కదా, అందుకు ఇక్కడైతే పాపని బాబుని ఇద్దరిని అయితే నడిపించేసి ఇంకా వాళ్ళని కొంచెంసేపు ఫ్రీగా వదిలేస్తే ఆడుకుంటారు వాళ్ళే. చూడండి ఇప్పుడు చెట్లలోకి వాటిలలోకి వచ్చారనమాట, వాళ్ళు ఆడుతున్నారు. నేను ఇక్కడ ఇలా స్నాక్స్ అయితే ఇచ్చేసాను. బాబు చిప్స్ అవి తీసుకొచ్చి చిప్స్ వాటర్ అవన్నీ తింటున్నారనమాట.
అసలు Chaitra నువ్వు కూడా అబ్బాయి కట్ట తీసుకొని తిను.
తింటూ తింటూ వాళ్ళ అమ్మమ్మకు పెట్టారు కానీ నాకైతే పెట్టలేదనమాట. ఇక్కడైతే మెయిన్ రోడ్ కదా, బస్సులు ఆటోలు అన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. మనకి ఇక్కడ అన్నీ ఫెసిలిటీ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడైతే మా పాప ఐస్ క్రీమ్ అన్నదండి, మా అమ్మ అయితే ఐస్ క్రీమ్ తీసుకురావడానికి వెళ్ళింది. వీడికి కనిపించకుండా మేమిద్దరం తినాలి ఇప్పుడు ఇక్కడ, అందుకని వాడిని అక్కడ మా అమ్మ అటు తీసుకెళ్ళి ఆడిపిస్తుంటే మేము ఇక్కడ కూర్చొని ఐస్ క్రీమ్ తింటున్నాము, ఒకరికొకరు తినిపించుకుంటా. చూడండి తనకి తీపిచ్చేసి తనది అలా తినేస్తున్నాను. అందరూ మమ్మల్ని చూస్తున్నారు ఏంటి వీడియో తీస్తున్నారని, బట్ మనం అవన్నీ ఫీల్ అవ్వకూడదు. మనం ఇక్కడైతే ఐస్ క్రీమ్ తినేసి కొంతసేపు చూడండి బాబుని అక్కడ పెట్టి ఆడిస్తుంది. ఐస్ క్రీమ్ అయిపోయింది, పిల్లలైతే ఆడుకుంటున్నారు. చాలా బాగుంది మా వాడికైతే. ఇక్కడ మా వాడైతే 6 మంత్స్ ఉన్నప్పుడు తీసుకొచ్చాను, మళ్ళీ 1.5 ఇయర్ ఇప్పుడు ఆడుతూ ఉన్నారు. ఇక్కడైతే ఒకరికొకరు ఆడుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎలా పరిగెస్తుంది మా అమ్మాయి అంటే, మా పిల్లల్ని ఇప్పుడు నేను ఆడిస్తాను చూడండి. చూడండి ఇప్పుడైతే ఆడిపిస్తున్నాను.
అదే పడిపోయిద్దా నొక్కాలా? అదే
అసలు ఎవరు ముందు అవుట్ చేస్తారని. అప్పుడప్పుడు మనం ఇలా కూడా ఆడిపిస్తేనే పిల్లలకి కొంచెం వాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. మనం ఎప్పుడు వర్క్ వర్క్ అని ఇలా చేస్తే వాళ్ళకి మనమైనా ఇది ఉండదు అనమాట. నేనైతే బాబుని ఇక్కడైతే దింపేస్తున్నాను. వాళ్ళ అక్కని తిప్పుతుంటుంటే వాడు చూడండి అసలు ఎలా పడిపోతున్నాడో. ఇక్కడ అసలు చూడండి అసలు పడిపోయాడు ఇంకా ఏకంగా.
మా తింటాడు.
మళ్ళీ ఆమెను దించేసి వీడిని ఎత్తుకొని మళ్ళీ వీడిని కూడా తిప్పేస్తున్నాను. ఇంకా తిప్పేసి ఇంక వీడినైతే ఇలా తీసుకొచ్చేసి కెమెరా ముందంటే వీడిని ఇట్లా చూపించాలంట. ఇంకా అదే ఆట మనకి ఇక్కడ. ఆ ఆట వద్దు, ఆ ఆట పాతదైపోయింది, ఈ కొత్త ఆట కావాలి. ఈ కెమెరా దగ్గర తీసుకొచ్చి బూచి బూచి అని ఆడిపిస్తే ఇది ఒక ఆట, ఇది బాగుంది వీడికి.
<laughs> అబ్బా.
ఇంకా ఆట అయిపోయినాకైతే ఇంక నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోవాలి. మీకు వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.